కొండగట్టులో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటిస్తున్నారు. ముందుగా కొండగట్టులో అంజన్నను దర్శించుకున్నారు. అనంతరం టీటీడీ నిధులతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం బృందావన్ రిసార్ట్స్ లో పార్టీ నేతలతో సమావేశమయ్యారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచిన జనసేన సర్పంచ్లు, వార్డు సభ్యులతో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు.
అలాంటి సంఘటన జరిగింది. ఎగ్జాక్ట్ జరుగుతుందో తెలియదు కానీ నేను ఒక విధానం చెప్పాను, ఇలాంటి ఆపద రాబోతుంది. శంకర్ ఉన్నారు, కరెంట్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు కాంగ్రెస్ అధ్యక్షుడు. అక్కడి నుంచి మన నాతో పాటు కాంగ్రెస్ తర్వాత పొలిటికల్ ప్రస్థానం వాళ్ళందరూ చూస్తుండగా హై టెన్షన్ వైర్ తగిలింది. హై టెన్షన్ వైర్ ఒక 1 ఫీట్ ఉంటేనే తగిలినా కానీ 10 నిమిషాలు పడిపోయినారు. అలాంటి నాకు పునర్జన్మ వచ్చింది. అక్కడ కొండగట్టు ఆంజనేయుడు అంటే నేను ఆశించింది తెలంగాణ. నేను పదవి ఆశించలే, నేను ఆశించిందల్లా నేను పుట్టిన నా నేలకి, ఆ భారతదేశానికి చేయాలని ఆలోచించాను. అంత అంత తప్ప నాకు వేరే ఆలోచన లేదు. తెలంగాణ మీద ప్రత్యేకించి ఇష్టం ఏంటంటే 47లో స్వాతంత్రం వస్తే 48 దాకా తెలంగాణ చీకటి జరుగుతుంది, చీకటి నుంచి ఎలాంటి పోరాటం అయినా సరే పోరాట స్ఫూర్తి ఎలా ఉంటుందో చేసి చూపించారు. పార్టీ పెట్టి ఒక ఆశయం, ఐడియాలజీ పెట్టారంటే దానికి తెలంగాణ స్ఫూర్తి ఒంగోలు మాట్లాడుతూ ఉంటుంది. శంకర్ వీళ్ళందరూ మెత్తబడిపోయి అనిపిస్తూ ఉంటుంది, ఒకసారి చూస్తూ ఉంటుంది. మహేందర్ ఈ మంచి సలసలసల తాగుతూ ఉంటాడు, నిప్పు పెడుతూనే ఉండేవాడు. నేను అదే చెప్పాను, అందరూ మెత్తబడిపోతున్నారు.
కొండగట్టులో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటిస్తున్నారు. ముందుగా కొండగట్టులో అంజన్నను దర్శించుకున్నారు. అనంతరం టీటీడీ నిధులతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం బృందావన్ రిసార్ట్స్ లో పార్టీ నేతలతో సమావేశమయ్యారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచిన జనసేన సర్పంచ్లు, వార్డు సభ్యులతో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. మా కరెస్పాండెంట్ తిరుపతి పూర్తి సమాచారం అందిస్తారు. తిరుపతి, జనసేన నేతలతో ఎటువంటి సమావేశం నిర్వహించారు? అసలు ఇందులో ఏ అంశాలు చర్చించారు? ఎటువంటి దిశానిర్దేశం చేశారు నేతలకి?
శ్రీదేవి, తెలంగాణలో జనసేన పార్టీని ఎలా బలోపేతం చేయాలంటూ జనసేన నేతలతో పవన్ కళ్యాణ్ భేటీ అయి దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉదయం 11 గంటల ప్రాంతంలో హైదరాబాద్ నుండి ప్రత్యేక హెలికాప్టర్ లో కొండగట్టుకు చేరుకున్నారు. మొదటగా జేఎన్టీయూ కాలేజీలో హెలికాప్టర్ లో దిగి రోడ్డు మార్గం ద్వారా అంజన్న క్షేత్రానికి చేరుకొని అక్కడ ఆలయ అర్చకులు, అధికారులంతా కూడా పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ వెంట టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, మంత్రి అడ్లూరి లక్ష్మణ్, ఎమ్మెల్యే చొప్పదండి, ఎమ్మెల్యే సత్యం ఉన్నారు. ఈ మొదటగా అంజన్న క్షేత్రానికి చేరుకుని అక్కడ దర్శనం చేసుకుని పూజా కార్యక్రమాలు ముగిసిన తర్వాత కొండగట్టు వై జంక్షన్ లో ఏర్పాటు చేసినటువంటి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. టీటీడీ నిధులతో 35 కోట్ల 19 లక్షల రూపాయలతో 96 సత్రాలను, దీక్ష విరమణ మండపంకు శంకుస్థాపన చేసినటువంటి పరిస్థితులు కనబడుతుంది. అక్కడ వెనువెంటనే అక్కడ నుంచి నేరుగా ఇక్కడ బృందావనం రిసార్ట్ కు చేరుకున్నారు. బృందావనం రిసార్ట్ లో గెలిచినటువంటి జనసేన సర్పంచులు, వార్డు సభ్యులతో ఆయన భేటీ అయ్యారు. ఆ తర్వాత జనసేన సంబంధించినటువంటి రాష్ట్ర నాయకులతో, జిల్లా నాయకులతో, మండల నాయకులతో సమావేశం నిర్వహించి తెలంగాణలో పార్టీ బలోపేతం ఎలా చేయాలి, తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎటువంటి పరిస్థితుల ద్వారా గెలిచారు, స్థానిక సంస్థల్లో ఎట్లా అవలంబించారు, ఇంకా పార్టీని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలి, ప్రజెంట్ పార్టీ ఎట్లా ఉంది, పార్టీని పురోగతిపై అనేక అంశాలపై ఆయన భేటీ అయ్యి సమావేశంలో నేతలకు దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. శంకుస్థాపన చేసిన తర్వాత కొండగట్టు అంజన్న ఆలయం సంబంధించిన ఉన్నటువంటి దైవం గురించి కావచ్చు, కొండగట్టు అంజన్నకు ఆయనకున్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ అప్పుడు ప్రజారాజ్యం పార్టీ అప్పుడు నేను ప్రచారంకి వచ్చినప్పుడు విద్యుత్ షాక్ గురై ఇప్పుడు అక్కడ కింద పడిపోయిన తర్వాత మళ్ళీ కొండగట్టు అంజన్న స్వామితోనే పునర్జన్మ లభించింది. పునర్జన్మ రావడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. కొండగట్టు అంజన్న రుణం తీర్చుకోలేనంటూ కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు పార్టీ నేతల సమావేశంతో కూడా వారితో మాట్లాడుతూ రాను రోజుల్లో తప్పకుండా పార్టీని బలోపేతం చేసిన, రాను రోజుల్లో తెలంగాణలో మరింతగా ఊపందించి మరింతగా పార్టీ బలోపేతం అవుతుంది. తప్పకుండా తెలంగాణ ఏపీ అనే తేడా లేకుండా తెలంగాణ సంబంధించినటువంటి ప్రజల కోసం కూడా జనసేన పార్టీ పనిచేయబోతుంది, పార్టీ పనిచేస్తున్నట్టు కూడా జనసేన పార్టీకి సంబంధించినటువంటి నేతలకు, శ్రేణులకు ఆయన పిలుపునిచ్చినటువంటి పరిస్థితి కనబడితే కొద్దిసేపటి క్రితమే ఈ సమావేశం ముగిసి అక్కడి నుంచి నేరుగా ఆయన మళ్ళీ జేఎన్టీయూకి వెళ్లి జేఎన్టీయూ హెలికాప్టర్ ద్వారా హైదరాబాద్ కు బయలుదేరినటువంటి పరిస్థితి కనబడుతుంది. 3 గంటల పాటు కొండగట్టు అంజన్న క్షేత్రంలోనే పవన్ కళ్యాణ్ పర్యటించారు. 3 గంటల పాటు ఆయన పవన్ పర్యటించిన నేపథ్యంలో జగిత్యాల జిల్లా యంత్రాంగం కావచ్చు, పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి క్షుణ్ణంగా పూర్తిగా సంబంధించినటువంటి టూర్ కు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కావచ్చు, ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది.
Right
కొద్దిసేపటి క్రితమే ఆయన జనసేన సమావేశం కావచ్చు, కొండగట్టు పవన్ కళ్యాణ్ టూర్ ముగిసి హైదరాబాద్ కు బయలుదేరినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. శ్రీదేవి.
రైట్ తిరుపతి.